ఒకరోజు నంది శివయ్య దగ్గరికి వెళ్ళి ఈ సృష్టిలో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టమని అడిగాడు. అప్పుడు శివుడు మెల్లగా నవ్వుతూ, నువ్వు నిత్యం నాతోనే ఉంటావు కాబట్టి ఎవరంటే నాకు ఎక్కువ ఇష్టం అనేది నువ్వే చెప్పు అని అన్నాడు. అప్పుడు నంది బాగా ఆలోచించి, మీలో సగ భాగాన్ని ఇచ్చారు కాబట్టి పార్వతీదేవి అంటే మీకు ఎక్కువ ఇష్టమని చెప్పాడు. కానీ శివుడు కాదన్నాడు. ప్రథమ పూజ్యాన్ని వినాయకుడికి ఇచ్చారు కాబట్టి వినాయకుడు అంటే ఎక్కువ ఇష్టమని చెప్పాడు. కానీ శివుడు కాదన్నాడు. కార్తికేయుడు జ్ఞానగురువు కాబట్టి కార్తికేయుడు అంటే ఎక్కువ ఇష్టమని చెప్పాడు. కానీ శివుడు కాదన్నాడు. అప్పుడు నంది బాగా ఆలోచించి, సృష్టిలో అన్ని జీవుల పాపాల్ని కడిగి కాపాడే గంగను నెత్తి మీద పెట్టుకున్నావు కాబట్టి గంగ అంటే ఎక్కువ ఇష్టమని చెప్పాడు. కానీ శివుడు కాదన్నాడు. అయితే ఎవరంటే మీకు ఎక్కువ ఇష్టమో మీరే చెప్పండి స్వామి అని నంది అడగగా శివుడు ఇలా జవాబిచ్చాడు. ఎవరైతే వాళ్ళ కష్టాల్లోనూ సుఖాల్లోనూ నన్ను తలుచుకుంటూ ఉంటారో, వాళ్ళ భారాలన్నీ నాపై ఉంచి నువ్వే దిక్కు స్వామి అని నన్ను నమ్ముతారో అలాంటి భక్తులంటే నాకు చాలా ఇష్టమని శివుడు నందితో చెప్పాడు. అందరూ చెప్పండి.